హలో ఫ్రెండ్స్, నేను ఏడికైతే వచ్చిన ఒక్కసారి చూసుకోండి, బేకరీకి వచ్చిన అన్నమాట. బేకరీలో ఒక ఐస్ క్రీమ్ ఇయ్య తమ్ముడు అని చెప్పిన వెంటనే ఐస్ క్రీమ్ ఇచ్చేసిండు. ఐస్ క్రీమ్కి ఒక చెంచా అని చెప్పిన ఇచ్చేసిండు. ఒక్కసారి ఓపెన్ చేసాను. ఓపెన్ చేసి తమ్ముడు ఇది ఎట్లా సగం అంతా తినాలన్నా అన్న, నేను ఎందుకు తింటాను అన్నాడు. ఇక మరి నేను తింటా ఇట్లా సగం కోయి అని చెప్పిన కోత్తలేడు తమ్ముడు. ఎందుకో ఎందుకు ఎందుకు ఎందుకని ఓ 3 సార్లు అడిగిండు. తర్వాత చెప్తా తమ్ముడు అని చెప్పిన వినలేడు. తమ్ముడే తీసిస్తా అన్నాడు. ఒకసారి అయితే చేతిలో తీసుకున్నాడు. మరి ఏం చేస్తాడో చూద్దాం. అది ఒత్తిండు ఒత్తుతూ ఉంటే కొంచెం కొంచెం ఐస్ కూల్ అంత ఇట్లా అయితే అట్లా అయింది. అంగనే నేను తీసుకొని కథ దాన్ని మొత్తం ఇక చేతులకు తీసుకున్నాడు అయితే జరిగిపోయింది. చేతులకు తీసుకున్న వెంటనే తమ్మునికి ఒక colget ఇచ్చిన అన్నమాట. మీరు నవ్వకుండా ఈ వీడియో ఏముందంటే నేనైతే ఫుల్ నవ్విన. అసలు ఎడిటింగ్ చేయంగా చూద్దాం మొత్తం ఫుల్ నవ్వేసిన. ఒక్కసారి ఈ వీడియోనైతే చూడండి. ఒక్కసారి colget కలుపుతున్నా అన్నమాట. అందులోపల మొత్తం కోల్గేటే. మీరేం ఫీల్ కాకుర్రి, మొత్తానికైతే కోల్గేట్నే నేను కలిపేస్తున్నా అన్నమాట.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
మొత్తానికైతే నేను colget కలిపేసి మొత్తానికి మూత పెట్టేస్తున్నా అన్నమాట. దాన్ని అందులో వేసేసిన మొత్తం మూత పెట్టేసి కథ మీద తీసుకెళ్తా. నేను ఒకరికి తినిపిస్తా. అప్పటిదాకా మీరు వేచి చూస్తూనే ఉండండి. Bye friends.
A few moments later.
Hi friends, ఇప్పుడైతే Ramanna కోసం ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన. ఏడున్నాడో ఏం కథ, తినాల్సిందే, తిని తీరాల్సిందే. Ramanna, Ramanna, hi friends, Ramanna ఎట్లా నాకుతుండో చూడు ఐస్ క్రీమ్ని. గిట్రా గిట్రా. ఒకసారి చూడు Ramanna, మేము అందరు తినే టేస్ట్ ఎట్టుంది?
ఏంటి?
హైలైట్ ఉంటుంది.
కాగితం.
లోపల క్రీమ్ కావచ్చు,
కాగితం.
లోపల క్రీమ్ కావచ్చు. ఓకే, టేస్ట్ ఎట్టుంది? మంచిగా టేస్ట్ అయితే కిరాకు ఉందా? టేస్ట్ అయితే కిరాకు.
खत्म, bye bye, tata, good bye, गया।
ఎట్లా మోసుకొస్తా? ఎట్లా?
ఏముంది అలా?
colget మీ తిన్నా ఇప్పుడు.
తినాది colget కాదు కానీ.
అట్లా.
colget కాదే.
తత్తరంతా colget.
colget కాదన్నా నేను. తినే నువ్వు నిజంగా చెప్తున్నా, నువ్వు అట్లా నవ్వు.
colget కాదు, ఐస్ క్రీమ్.
colget కాదు అది.